హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే విజయనగరం హుకుంపేటలో అమ్మవారి ఘటాలు అయితే ఊరేగిస్తున్నాయి. శ్రీ పైడితల్లి అమ్మవారి పండగ అయితే 6, 7, 8వ తేదీల్లో జరుగుతుంది కాబట్టి దానికి ముందు వారమైన మంగళవారం నాడు అంటే ఈ రోజున మనకి ఘటాలన్నీ ఊరేగింపు అయితే అవుతుందండి. లాస్ట్ ఇయర్ అయితే నేను ఘటాలకి ఉన్నాను, ఘటం కూడా మోసానండి. ఈ ఇయర్ అయితే చాలా మిస్ అయ్యాను. మా ఇంటి దగ్గర వాళ్ళు నాకు వీడియో కాల్ చేసి ఘటాలని సిరిమాన్ని చూపిస్తే చాలా బాధ అనిపించిందండి. కానీ ఆ తల్లి ఆశీస్సులు నాతో పాటు మీ అందరికీ కూడా ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ ఉత్తరాంధ్రకి చాలా అంటే చాలా ఫేమస్ అన్నమాట. అండ్ విజయనగరంకి బిగ్గెస్ట్ ఫెస్టివల్ ఏముందంటే పైడితల్లి అమ్మవారి పండుగ. మా వీధిలో మా ఇంటి దగ్గరలోనే ఈ ఫెస్టివల్ అన్నీ జరుగుతుంది. సో ఈ ఫొటోస్ అన్నీ కూడా లాస్ట్ ఇయర్ అంటే ఈ ఘటమెత్తుకున్న ఫొటోస్ అంతా కూడా లాస్ట్ ఇయర్దేనండి. సో చాలా గ్రాండ్గా జరుగుద్ది. ఉత్తరాంధ్ర ప్రజలకు కోరిన కోరికలు తీర్చే మా బంగారు కల్పవల్లి మా శ్రీ పైడితల్లి అమ్మవారండి. మీరు కూడా ఒకసారి దండం పెట్టుకోండి. చాలా మహిమగల తల్లండి. జై పైడిమాంబ,
జై పైడిమాంబ,
జై జై పైడిమాంబ.